హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయాలన్నీ పాత mahabubnagar జిల్లాలో ఉన్న ఉన్నటువంటి అన్ని ప్రముఖ ఆలయాలు మన వీడియో ద్వారా చూడబోతున్నాం. ఇందులో చాలా మటుకి ఆలయాలు సంవత్సరానికి ఒక్కరోజు తీసే ఆలయాలైనటువంటి లొద్దిమల్లయ్య, చలేశ్వరం, అలాగే బాగా అడవుల్లో కాలినడకన వెళ్తే కనుక మనకు ఉండే బాగాల శివయ్య ఆలయం కానీ, నల్లమల్ల అడవుల్లో కొలినటువంటి ఉమామహేశ్వరం కానీ, అలాగే నది ఒడ్డున ఉండే బీచుపల్లి ఆలయం కానీ, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఆలంపూర్ జోగులాంబాదేవి ఆలయం కానీ, అంటే ఎన్నో ప్రసిద్ధ పురాతనమైన ఆలయాలన్నీ కూడాను మన mahabubnagar జిల్లాలోనే కొలువై ఉన్నాయి. ఈ ఆలయాలన్నీ కూడాను నాకు తెలిసినవి, నేను దర్శించుకున్నవి మాత్రమే ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఇందులో మొదటగా బీచుపల్లి ఆంజనేయ స్వామి వారి ఆలయం గురించి మనం చూద్దాం. ఈ ఆలయం కృష్ణానది ఒడ్డునే చాలా పురాతనమైన ఆలయం. జాతీయ రహదారికి పక్కనే ఉంటుంది. బీచుపల్లి ఆలయం కృష్ణా తుంగభద్ర నదుల మధ్యలో ఉండటం వల్ల ఆలంపూర్ గద్వాల ప్రాంతాలను నడిగడ్డగా ఈ ప్రాంతాన్ని పిలుస్తారు. నడిగడ్డ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా కూడా బీచుపల్లి ఆలయాన్ని పిలుస్తారు. ఆ తర్వాత మనం సోమ సోమశిలలో ఉన్నటువంటి శివాలయం, ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడాను ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడ్డాయి. నది ఒడ్డునే ఉండే ఈ ఆలయం కూడాను చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ జిల్లాలో కొలువైనటువంటి ఇంకో అద్భుతమైన క్షేత్రం పెబ్బేరుకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగాపురంలో వెలిసిన రంగనాథ స్వామి వారి ఆలయం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువైన రంగనాథ స్వామి దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గానీ ఈ ఆలయాన్ని దర్శించలేమని స్థల పురాణం. ఈ ఆలయం పదహారు వందల అరవై రెండులో వనపర్తి సంస్థానానికి చెందిన రాజు శ్రీరంగంలోని స్వామిని దర్శించుకొని తన రాజ్యంలో అటువంటి దేవాలయం ఉంటే బాగుంటుందని అని అనుకొని ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సంవత్సరానికి ఒక్కరోజు తీసేటువంటి చలేశ్వరం ఆలయం గురించి మనం చెప్పుకుంటే ఈ ఆలయం ఖచ్చితంగా మన మనసులో కోరిక అనుకొని శివయ్య మీద మనం చేయి పెట్టి నిర్మలమైన మనస్సుతో స్వామివారిని కానీ మనం కోరుకుంటే ఖచ్చితంగా ఆ లింగం కదులుతుందనేది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. సంవత్సరానికి ఒక రోజు తీసే ఈ ఈ ఆలయానికి శ్రీశైలం వెళ్ళే రోడ్డు నుంచి మనం అమ్రాబాద్ మన్ననూర్ చెక్పోస్ట్ నుంచి లోపలికి ఎనిమిది కిలోమీటర్లు నడిస్తే గనక ఈ ఆలయంకి మనం చేరుకోవచ్చు. కొలువైనటువంటి ఈ అద్భుతమైన ఆలయం కూడా మన mahabubnagar జిల్లాలోనే కొలువై ఉన్నది. కోడంగల్లో కొలువైనటువంటి కోడంగల్ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ఎంత ఫేమస్ అంటే తిరుమలలో జరిగే ప్రతి పూజ కూడాను ఈ ఆలయంలో నిర్వహిస్తారు. నాగర్ కర్నూలుకి దగ్గరలో ఉన్నటువంటి నందివడ్డెమాన్ గ్రామంలో చాలానే ఆలయాలు ఉంటాయి. అందులో ప్రముఖమైన ఆలయం శ్రీ నందివడ్డేమాన్ నందీశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ఎంత పురాతనమైనదో చెప్పాలంటే ఆలయాన్ని దర్శిస్తే తప్ప మనకు తెలియదు. చాలామందికి ఇంత పురాతనమైన ఆలయం ఉందని కూడాను తెలియదు. ఇక్కడే పక్కనే జ్యేష్ఠాదేవి సమేత శనీశ్వర స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ నందివడ్డెమాన్ చుట్టుపక్కల్లో నరసింహస్వామి వారి ఆలయం కానీ చాలా ఆలయాలు, చాలా పురాతనమైన ఆలయాలు ఈ నందివడ్డెమాన్ గ్రామంలోనే కొలువై ఉంటాయి. జడ్చర్లకి దగ్గరలో ఉండేటువంటి వట్టెం గ్రామం. ఈ వట్టెం గ్రామంలో కొండపైన కొలువై ఉన్న శ్రీ వట్టెం వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కొండ మీద చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ స్వామివారి క్షేత్రం ఎంత ప్రశాంతంగా, ఎంత అద్భుతమైన వాతావరణంలో ఉంటుందంటే చుట్టూ కొండలు, మధ్యలో ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఇంకో అద్భుతమైన ఆలయం నల్లమలలో కొలువైనటువంటి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం ఎత్తైన కొండలపైన కొలువై ఉంది. కొండలపై నుండి వచ్చే అందమైన నీటి సెలయేలు చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీశైలానికి ఉమామహేశ్వరం ఉత్తర వైపు ఉంటుంది. ఉమామహేశ్వర దర్శనం లేనిదే శ్రీశైల దర్శనం పరిపూర్ణం కాదు అని పురాణం.
వనపర్తికి దగ్గరలో ఉన్నటువంటి బుద్ధారం గండి ఆంజనేయ స్వామివారి ఆలయం. ఈ ఆలయాన్ని కూడాను వనపర్తి సంస్థాధీశులే నిర్మించడం జరిగింది. ఈ ఆలయం పక్కనే ఉండేటువంటి ఎత్తిపోతలు కూడాను మనకి కన్నుల విందుగా అనిపిస్తుంది. జడ్చర్లకు దగ్గరలో ఉన్నటువంటి కురుమూర్తి స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో జరిగే జాతర ఎంత ఫేమస్ అంటే mahabubnagar జిల్లా నుంచే కాక రంగారెడ్డి జిల్లా నుంచి, తెలంగాణలో అనేక ప్రాంతాల నుంచి కురుమూర్తి స్వామివారి జాతరకి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. మనకి దగ్గరగా ఉండే ఇంకొక అద్భుతమైన ఆలయం ఐశ్వర్య గణపతి. ప్రపంచంలోనే నాకు తెలిసి ఇంత పెద్ద ఏకశిల మీద వినాయకుని విగ్రహం ఇంకెక్కడా ఉండదు. ఈ స్వామివారు పొలాల మధ్యలో కొలువై ఉన్నారు. అద్భుతమైన పుణ్యక్షేత్రం నందివర్ధమానంలో కొలువైనటువంటి శ్రీ లక్ష్మీ నారసింహ స్వామివారి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం కూడా చాలా పురాతనమైన దేవాలయం. లో స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి. జిల్లాలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి ఆలంపూర్ జోగులాంబాదేవి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి ఈ అమ్మవారి ఆలయం సకల జన్మల పుణ్యదాయకం. ఈ ఆలయం చుట్టూ ఎన్నో శివాలయాలు, ఎన్నో పురాతనమైన ఆలయాలు తుంగభద్ర నది ఒడ్డునే కొలువై ఉంటాయి. ఈ ఆలయం ఆలయం mahabubnagar జిల్లాకే వన్నె తెచ్చిన ఆలయం. mahabubnagar టౌన్లోనే ఉండేటువంటి పిల్లల మర్రి శివాలయం. ఈ ఆలయం పదహారవ శతాబ్దానికి చెందినది. శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందింది. mahabubnagar జిల్లాలో పురాతనమైన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయానికి ఆనుకొని ఉండే పిల్లల మర్రి చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు పిల్లల మర్రి తప్పక దర్శించండి. కొల్లాపూర్కి దగ్గరలో ఉండేటువంటి సింగోటం అనే గ్రామంలో నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నరసింహస్వామి వారు ఆ లింగ రూపంలో దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం. ఈ ఆలయం కిందలో ఈ ఈ ఆలయం కిందనే ఉన్నటువంటి సెలయేరు కానీ ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం మనల్ని ఎంతో ప్రశాంతంగా ఉంచుతుంది. సోమశిల వచ్చినప్పుడు ఈ ఆలయం సోమశిలకి దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఈ ఆలయాన్ని కూడా మీరు దర్శించుకోవచ్చు. చలేశ్వరం మాదిరిగానే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరిచి ఉండే ఆలయాల్లో లొద్దిమల్లయ్య ఆలయం కూడా ఒకటి. నల్లమల్లలో కొలువైనటువంటి ఈ ఆలయానికి తొలేకాదశి పర్వదినాన లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఆలయానికి మనం వెళ్ళాలంటే తప్పకుండా కాలినడకనే వెళ్ళాలి. శ్రీశైలం వెళ్ళేటప్పుడు కానీ శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు కానీ మనకి ఆ మన్ననూరు చెక్ పోస్ట్ దాటంగానే మద్దిమడుగుకి అరవై కిలోమీటర్ల దూరం వెళ్తే కనుక ఆ తెలంగాణ చిట్ట చివరి గ్రామం మద్దిమడుగులో నల్లమల్ల అటవీ ప్రాంతంలో కొలువైనటువంటి శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి వారి ఆలయం చాలా పురాతనమైన ఆలయం. చీడపీడ రోగ భయాల నుండి కాపాడే శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి వారు నైరుతి దిక్కుకి కొంచెం వంగినట్టుగా ఉండే విగ్రహం ఇక్కడ ప్రాముఖ్యత. ఈ ఆలయం కూడా మీకు వీలైతే తప్పక దర్శించండి. శ్రీశైలం హైవేలో హైదరాబాద్కి దగ్గరగా ఉన్నటువంటి మైసిగండి మైసమ్మ తల్లి. మైసమ్మ తల్లి పుట్టలో కొలువై ఉన్నది. విగ్రహం పైన ఇప్పుడు పెద్ద విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఖచ్చితంగా మైసమ్మ దగ్గర కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. నాగర్ కర్నూలుకు దగ్గరలో ఉన్నటువంటి పాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. తిరుమలలో లాగానే ప్రతి పూజ ప్రతి కార్యక్రమం ఈ ఆలయంలో జరుగుతుంది. ఎంతో విశాలమైన ప్రాంగణంలో కళ్యాణకట్టతో పాటు అతిపెద్ద కళ్యాణ మండపం, టీటీడీ వారి అన్ని సదుపాయాలు కూడాను ఈ ఆలయంలో ఉంటాయి. కొలువైనటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం చాలా ఫేమస్ ఆలయం. ఈ ఆలయానికి ప్రతి సోమవారం భక్తుల సంఖ్యలో భక్తుల సంఖ్య వందలో ఉంటుంది. అలాగే శివరాత్రి పర్వదినాన అయితే వేల సంఖ్యలో ఈ ఆలయానికి భక్తులు దర్శనం కోసం వస్తుంటారు. మహబూబ్నగర్ జిల్లాలో కొలువైనటువంటి పురాతనమైన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. కొలువైనటువంటి బాణాల శివయ్య ఆలయం. ఈ ఆలయాన్ని కూడా శివరాత్రి పర్వదినాన భక్తులు వందల సంఖ్యలో వెళ్తుంటారు. సుందర ప్రశాంతమైన వాతావరణంలో నల్లమల్ల అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డునే ఈ ఆలయం ఉంటుంది. అలాగే కొల్లాపూర్కి దగ్గరలో ఉండేటువంటి జటప్రోలు ఆలయం. ఈ జటప్రోలు ఆలయం ఎంతో పురాతనమైనది. ఈ ఆలయంలో శ్రీ మదన వేణుగోపాల స్వామి వారు కొలువై ఉన్నారు. నీటి వరదలప్పుడు మునిగిపోగా మళ్ళీ పునఃప్రతిష్ఠించిన ఆలయం. ఇలా మహబూబ్నగర్ జిల్లాలో మనం చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలానే ఆలయాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.